శ్రీ బాలకృష్ణ.
శ్రీకృష్ణ శరణం మమ. మరొక ముఖ్యమైన లీలలోకి ప్రవేశిస్తున్నాం. ఇది కూడా ప్రధాన లీల గనకనే నారాయణ తీర్థులు తాదాత్మ్యంతో దీన్ని సంకీర్తన ప్రధానంగా అందిస్తున్నారు. అయితే ఇక్కడ కథని ప్రస్తావన చేస్తూ సంకీర్తనని అందిస్తూ ఉన్న నారాయణ తీర్థుల యొక్క భావాన్ని మనం గమనించుకుని ఈ కథను కొంచెం విస్తారంగా చెప్పుకుందాం. దీనికోసం నారాయణ తీర్థుల తరంగం మాత్రమే కాకుండా భాగవతాన్ని కూడా ఆధారం చేసుకుంటూ మరొక వైపు ఆదిశంకర భగవత్పాదుల వారి యొక్క వ్యాఖ్యానాన్ని కలబోసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే నారాయణుడు కృష్ణుడై అవతరించి తన పరతత్వాన్ని ప్రకటించిన లీలల్లో అతి ప్రధానమైన లీల ఇది. ఈ లీలలో స్వామి తన యొక్క సంపూర్ణమైన ఉపనిషత్తత్వాన్ని ప్రకటించాడు. పైగా ఈ ఒక్క లీలలో మూడు నాలుగు ఉపనిషత్ మర్మములున్నాయి. అందుకే ఇది బయటికి మామూలు కథలా కనబడుతున్నా లోతుగా భావించవలసిన లీల. అసలు ఈ ఒక్క లీలని చాలా కాలం భావించాలి. అలా భావించినట్లయితే ఉపనిషత్ ప్రతిపాద్యమైన పరతత్వం యొక్క రహస్యం మనకు తెలుస్తుంది. పైగా ఉపనిషద్వాక్యాల్లో చెప్పిన మాటలనే భూమి మీద ఒక రూపంగా చూపించిన వాడు కృష్ణుడు. ఇది ఆదిశంకర భగవత్పాదుల వారి యొక్క అభిప్రాయం. అందుకే ఉపనిషత్ ప్రతిపాద్యమైన నిర్గుణతత్వం సగుణ సాకారంగా కనబడి సగుణ నిర్గుణ సమైక్యావతారంగా కృష్ణావతారంగా మనకు కనబడుతున్నది. అందుకే కృష్ణావతారం సగుణ సాకారమైన నిర్గుణ నిరాకార తత్వాన్ని చెప్తున్నది. అందుకే సగుణ సాకార కృష్ణ స్మరణ కేవలం ఉపనిషత్ ధ్యానంతో అనుసంధానింపబడుతున్నది. ఉపనిషత్ తత్వానికి కృష్ణ లీలకి కించిత్ కూడా భేదము లేదు, అది తెలుసుకోవాలి. అందుకు ఉపనిషదర్థములూకలే నిబద్ధం అన్నవాడు సామాన్యుడు కాడు కదా, లీలాశుక యోగీంద్రుడు. ఆ భావాన్ని ఇక్కడ మనం గమనించి ఇందులో చెప్తున్నటువంటి ఉపనిషత్ భావాల్ని పట్టుకుందాం. కదాచిత్ గోవిందే కలిత మురళీనాద లలితే సరామే గోవత్సాన్ వనభువి సుఖం చారయతి వై విధిస్తత్సౌభాగ్యం నిరవధికమాలోక్య కుతుకాత్ ముహుర్వత్సాన్ బాలానహరదజమాయా పరవశ. కదాచిత్, కదాచిత్ అంటే ఒకానొకప్పుడు, గోవిందే కలిత మురళీనాద లలితే, కృష్ణ పరమాత్మ వేణుగానం చేస్తూ స రామే బలరాముడితో కలిసి గోవత్సలతో కలిసి బృందావనంలో సంచరిస్తున్న సమయంలో బ్రహ్మదేవుడు గమనించుతూ, ఓహో పరమాత్మ యొక్క నిరవధికమైన సౌభాగ్యం ఎలా ఉంటుందో చూడాలి అనుకున్నట్ట. బృందావనంలో ఉన్నట్టు కనిపించినా సర్వవ్యాపకమైన తన యొక్క జ్ఞానానికి ఏమాత్రం అవరోధం లేదు ఆయనకి. అది ఈ లీలలో చూపించబోతున్నాడు. అందుకే కృష్ణావతారం ప్రత్యేకత ఏమిటంటే పరమాత్మ భావ ప్రకటనావతారము. తన పరమాత్మ భావాన్ని ప్రకటిస్తున్నాడు. అందుకే కృష్ణావతారం సంపూర్ణమైన సర్వేశ్వరుడనే తత్వాన్ని ప్రకటిస్తున్నది. ఆయన తన నారాయణ తత్వాన్ని దాపరికం లేకుండా ప్రదర్శించాడు. ఇక్కడ ఆ వత్సలను బాలురును అపహరించాడు. అంటే ఆవు దూడల్ని గోప బాలకుని అపహరించి దాచిపెట్టేట.
అప్పుడు కృష్ణ పరమాత్మ ఏ విధంగా ఈ సమస్యను పరిష్కరిస్తాడో చూద్దాం అనుకున్నాడు. ఎప్పుడైతే హఠాత్తుగా అక్కడ ఉన్నటువంటి దూడలు గోప బాలకులు కూడా అపహరించబడ్డారో అప్పుడు స్వామి మందహాసం చేశాడు. అప్పటికే సంధ్య వాలిపోతోంది, ఇంకా ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళాలి. ఇప్పుడు గోపబాలకులు వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళాలి, అదేవిధంగా దూడలు ఆవుల వద్దకు వెళ్ళాలి. కానీ ఇప్పుడు అవన్నీ కూడా ఎక్కడున్నాయో తెలియలేదు. ఇప్పుడు ఆ తల్లులు ఎంత బెంగటిల్లిపోతారు, ఆ తండ్రులు ఎంత బాధపడతారు, ఆ గోవులు ఎంత చింతిస్తాయో తమ పిల్లలు రాలేదని. అయితే కృష్ణ పరమాత్మ ఎవ్వరిని ఏడిపించడు కదా. అప్పుడు ఏం చేశాడు అంటే బ్రహ్మదేవుని పిలిచి బుద్ధి చెప్పడం ఏమీ కాదు, బుద్ధి చెప్పడం ఇంకో రకంగా చూపిస్తున్నాడు. ఎలాగంటే తానే మొత్తం గోపబాలకుల రూపం ధరించాడు, తానే లేగల రూపం ధరించాడు. ఇక్కడ ఇది కేవలం మహిమా ప్రదర్శనంగా చూడవద్దు దయచేసి, ఇది ఉపనిషద్భావ ప్రకటనము అంటారు ఆదిశంకర భగవత్పాదుల వారు ప్రబోధ సుధాకరం అనే దివ్య గ్రంథంలో. ఏ విధంగా పరమాత్మగా దర్శించారు ఇక్కడ కనిపిస్తున్నది. ఇక్కడ పరమాత్మ అందరి రూపాలు ధరించాడు. ఆ రూపములు ఎలా ఉన్నాయి ఇది గమనించవలసిన అంశం. ఇదివరకు వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే ఉన్నాయట, అంతేగాని ఏమీ మార్పులు లేవు. వారు ఏ వస్త్రములతో ఇక్కడికి వచ్చారో అవే వస్త్రములు, పైగా వాళ్ళు పట్టుకున్నటువంటి కొమ్ము బూరలు, ఆ చల్ది మూటలు అవన్నీ యథాతథంగా ఉన్నాయట. అంటే అక్కడ కొమ్ము బూరలు, చల్ది మూటలు, వస్త్రములు, వాళ్ళు ధరించినటువంటి తలపాగాలు అన్నీ కృష్ణుడే అయిపోయాడు, వాళ్ళ రూపములు కృష్ణుడైపోయాడు. ఒక్కసారి భావాన్ని పరిశీలిస్తేనే ఒళ్ళు పులకించిపోతుంది. మొత్తం అన్ని రూపములు తానే అయిపోయాడు ఇక్కడ. ఇలా ఎవడవగలడు అనేది పరిశీలించితే నిజానికి వాళ్ళు ఇదివరకు రూపముల్లో కూడా అంతర్యామిగా ఉన్నవాడితడే. వారిలో అంతర్యామిగా ఉన్నవాడు గనకనే మళ్ళీ యథాతథముగా ఆ రూపాలను తీసుకురాగలిగాడు. ఈ సమస్త జగత్తు ప్రళయకాలంలో ఎవరిలో లీనమవుతుందో, తిరిగి సృష్టి యందు ఈ సమస్త జగత్తులో ఉన్న జీవజాలం ఎవరి నుండి వెలికి వస్తున్నాయో ఆయనే అతడు, అటువంటి పరబ్రహ్మ. మరి అటువంటి ఆయన నుంచి ఈ సమస్త భువనములు రావడంలో ఆశ్చర్యమేమున్నది? అందుకు స్వామి నుంచి వచ్చినటువంటి ఈ రూపములు ఎలా ఉన్నాయి అంటే ఇక్కడ ఆదిశంకరుల వాక్కు ఎలా ఉన్నదంటే అగ్నేర్యథా స్ఫులింగాహ క్షుద్రాస్తు వ్యుచ్చరంతీతి శృత్యర్థం దర్శయితుం స్వతనోరతనోత్సజీవ సందోహం. అంటే శృత్యర్థం అంటే వేదములో చెప్పిన మాటని భూమి యందు ఇక్కడ చూపిస్తున్నాడు అన్నారు శంకర భగవత్పాదులు వారు. ఏమిటా వాక్యం అంటే అగ్నేర్యథా స్ఫులింగాహ అని కూడా సూచన ఇచ్చారు. ఈ వాక్యం అంటే వేదంలో ఉందిట, ఎక్కడుందో మనం పరిశీలించి ఆ వేదంలో ఎక్కడుందో వెతకాలి. వెతికితే ఆ వేదవాక్యం ఇక్కడ చూపిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఇది బృహదారణ్యకోపనిషత్తులో కనబడుతున్న మంత్రం. ఆ మంత్రం ఏమిటి, అది ఇక్కడ లీలలో ఎలా చూపిస్తున్నాడని చూస్తే అంతుపట్టని ఉపనిషత్తుల తత్వాన్ని అందుబాటులోకి తెచ్చి చూపించిన ఆ శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.